ఘల్లు ఘల్లు నరవయ్య గణపతి, పార్వతమ్మ తనయుడవు గణపతి. ఘల్లు ఘల్లు నరావయ్య గణపతి, పార్వతమ్మ తనయుడవు గణపతి. పూజలన్నీ అందుకోర బొజ్జ గణపతి, విఘ్నాలు తొలగించు చిన్ని గణపతి. పూజలన్నీ అందుకోర బొజ్జ గణపతి, విఘ్నాలు తొలగించు చిన్ని గణపతి. ఘల్లు ఘల్లు నరావయ్య గణపతి, పార్వతమ్మ తనయుడవు గణపతి. ఏటేటా ఉత్సవాలు నీకు గణపతి, పందిళ్ళు వేశాము ముద్దు గణపతి. ఏటేటా ఉత్సవాలు నీకు గణపతి, పందిళ్ళు వేశాము ముద్దు గణపతి. మా సేవలే అందయ్య పసుపు గణపతి, ఉండ్రాళ్ళు ఆరగించు మహాగణపతి. మా సేవలే అందయ్య పసుపు గణపతి, ఉండ్రాళ్ళు ఆరగించు మహాగణపతి. ఘల్లు ఘల్లు నరావయ్య గణపతి, పార్వతమ్మ తనయుడవు గణపతి. సర్వకార్యసిద్ధుడవు గణపతి, ముల్లోకాలకు అధిపతివి గణపతి. సర్వకార్యసిద్ధుడవు గణపతి, ముల్లోకాలకు అధిపతివి గణపతి. సుబ్రహ్మణ్య సోదరుడవు గణపతి, నవరాత్రి పూజలందు గణపతి. సుబ్రహ్మణ్య సోదరుడవు గణపతి, నవరాత్రి పూజలందు గణపతి. ఘల్లు ఘల్లు నరావయ్య గణపతి, పార్వతమ్మ తనయుడవు గణపతి. ఘల్లు ఘల్లు నరావయ్య గణపతి, పార్వతమ్మ తనయుడవు గణపతి. పూజలన్నీ అందుకోర బొజ్జ గణపతి, విఘ్నాలు తొలగించు చిన్ని గణపతి. పూజలన్నీ అందుకోర బొజ్జ గణపతి, విఘ్నాలు తొలగించు చిన్ని గణపతి. ఘల్లు ఘల్లు నరవయ్య గణపతి, పార్వతమ్మ తనయుడవు గణపతి. పార్వతమ్మ తనయుడవు గణపతి.